వైకాపా ప్రభుత్వ హయాంలో పేదలకు ఇరవై లక్షల అరవై రెండు వేల గృహాలు మంజూరైతే కేవలం ఆరు లక్షల ఎనిమిది వేలు మాత్రమే నిర్మించారని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. సచివాలయం ఐదో బ్లాక్లో అధికారులు, పండితుల సమక్షంలో మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. గృహ నిర్మాణం, సమాచార శాఖ బాధ్యతలను అప్పగించిన చంద్రబాబు, పవన్కు ధన్యవాదాలు తెలిపారు.
మరి ఈ శాఖ, హౌసింగ్ శాఖ గురించి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో పేదవాళ్లకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ప్రభుత్వాలు మొత్తం రెండు ఇరవై లక్షల అరవై రెండు వేలు ఇల్లు శాంక్షన్ అయితే గతంలో, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు. మిగతా పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్ కి లబ్ధి జరగకోకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి తప్పుకోకుండా వీటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకుని బెనిఫిషరీస్ కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనవి చేస్తామని నేను.